నమస్తే. తెలంగాణలోని ప్రముఖ కథా రచయిత్రి రావుల కిరణ్మయి గారి బొడ్రౌతు కథల గురించి మాట్లాడుకుందాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. కథ కంచికి అనే మాట విని ఉంటాం. కథలు కంచికి వెళ్తాయో లేదో తెలియదు, కానీ కథా రచయితలు మాత్రం దాదాపుగా తగ్గిపోయారు. సాహిత్య ప్రక్రియలలో కవిత్వం రాసేవాళ్ళు, గేయాలు రాసేవాళ్ళు చాలామంది విరివిగా వస్తున్నటువంటి పరిస్థితులలో కథలు రాయడం అనే సాహసానికి పూనుకొని మంచి కథలు రాసి పాఠకులను మెప్పిస్తున్నటువంటి వర్ధమాన కథా రచయిత్రి రావుల కిరణ్మయి గారు. రావుల కిరణ్మయి గారు రాసినటువంటి కథలు, వీరు చాలా రచనలు వెలువరించినారు. కానీ వీరి కథలు చాలా ప్రత్యేకం. ఈ కథల్లో ఆత్మీయత, అనురాగం, అనుబంధాలు, అనుభూతులు అన్నీ తొనికిసలాడుతూ ఉంటాయి. రావుల కిరణ్మయి గారి కథలలో మానవత్వం పరిమళిస్తూ ఉంటుంది. చిన్నప్పుడు అమ్మమ్మలు, తాతయ్యలు చెప్పినటువంటి కథలు ఇప్పుడు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, చెప్పినా వినేవాళ్ళు లేరు. అయితే చెప్పాల్సిన విధానంలో చెబితే మేం వింటామని రావుల కిరణ్మయి గారి కథలు చదివినటువంటి పాఠకులు ఒప్పుకున్నటువంటి విషయం. కథ మనిషిలో, పాఠకుడిలో పరివర్తన తీసుకొస్తుంది. ఎన్ని కథలు చిన్నప్పటి నుంచి విన్నాం, మనకెన్ని గుర్తున్నాయి? పంచతంత్రం కథలు విన్నాం, కాశీమజిలీ కథలు విన్నాం, ఎన్నో చందమామ కథలు, బొమ్మరిల్లు కథలు ఎన్నో విన్నాం. కానీ వాళ్ళ గుర్తున్న కథలు చాలా కొన్ని. కానీ రావుల కిరణ్మయి గారి కథలు ఒక్కసారి చదివితే జీవితాంతం గుర్తుండిపోతుంది. జీవితాంతం ఆ పాత్రలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. రావుల కిరణ్మయి గారు రాసిన కథా సంపుటికి పేరు ఏమని పెట్టారు? బొడ్రౌతు. ఇది బొడ్రౌత్ అంటే తెలంగాణలో తెలుగువారిలో తెలియని వాళ్ళు ఉండరు. బొడ్రాయి అంటారు. ప్రతి గ్రామానికి బొడ్రాయి ఉంటుంది. దాన్ని బొడ్రౌతు అంటే ఇంకా తెలంగాణ మాండలికంలో చెప్పడం అంటే ఒక ఊరికి బొడ్రాయి చాలా ప్రధానం, బొడ్రౌతు చాలా కీలకమైనటువంటిది. అందుకే బొడ్రౌతును ఆరాధన చేయందే ఆ ఊరిని కాపాడేది బొడ్రాయి, గ్రామ దేవతలు అనే నమ్మకం. అందుకే అందరూ బొడ్రౌతుకు భయపడుతూ ఉంటారు, బొడ్రాయికి మొక్కుతూ ఉంటారు. ఆ బొడ్రాయి అనేది చాలా కేంద్ర బిందువు గ్రామానికి.
ఈ పేరు పెట్టడంలోనే రావుల కిరణ్మయి గారి విలక్షణత అనేది కనిపిస్తూ ఉంటుంది. కథలు తెలియని పాఠకుడు ఉండడు. ఈ మధ్యకాలంలో కవిత్వాన్ని ఎంచుకోవచ్చు, మామూలుగా గేయాలు రాయొచ్చు, ఇంకా చాలా చాలా విషయాలు రాయవచ్చు. కానీ కథలు రాసి మెప్పించడం చాలా అరుదైనటువంటి విషయం. ఇది చాలా ప్రముఖ కథా రచయితలకు మాత్రమే చెల్లింది. కారా మాస్టర్ లాంటి వాళ్ళు, అంపశయ్య నవీన్ గారు అద్భుతమైన కథలు రాశారు, మంచి నవల రచయిత, అద్భుతమైనటువంటి కథలు రాశారు. ఇలా చాలామంది ఉన్నారు. అయితే ఒక కథ రాసి మెప్పించాలి అంటే ముందు ఆ రచయితకు, ఆ రచయిత్రికి లోపల ఒక సమాజం పట్ల సానుకూలమైనటువంటి దృక్పథం ఉండాలి. ఎక్కడో జరిగినటువంటి ఒక సంఘటనను, ఒక సందర్భాన్ని తనకే జరిగినట్టుగా భావించుకొని ఆ సంవేదనను అక్షరాల రూపంలో పెట్టి కథారూపంలో చెబితే పాఠకుడు దాన్ని పట్టుకుంటాడు. జీవితాంతం ఆ కథలు వెంటాడుతూ ఉంటాయి. రావుల కిరణ్మయి గారి బొడ్రౌతు కథా సంపుటి చదివిన తర్వాత నాకు మరో పాకాల యశోదారెడ్డి అనే భావన కలిగింది. ఎందుకంటే పాకాల యశోదారెడ్డి గారు మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు ఎంత బాగా రాశారో మనందరికీ తెలుసు. తెలంగాణ మాండలికాన్ని మన ఇంటి పక్కనే ఉన్న మన మేనత్త, మన ఇంటి పక్కనే ఉన్న మన వాళ్ళు, మన మేనత్తలు, మన అక్క చెల్లి ఎట్లా మాట్లాడతారో, ఊళ్ళలో చదువురాని వాళ్ళు, అమ్మమ్మ నానమ్మ ఎట్లా మాట్లాడతారో అలాంటి మాండలికాన్ని ఎంచుకొని మొత్తం తెలంగాణ ప్రజలందరినీ ఆకట్టుకున్నటువంటి రచయిత్రి పాకాల యశోదారెడ్డి గారు. నాకు ఇటీవలి కాలములో మరో పాకాల యశోదారెడ్డి గారు కనిపించారు. ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మీరు ఈ కథలు చదివిన తర్వాత మీరు కూడా ఒప్పుకొని తీరుతారు. కథలలో ఎన్ని మాండలికాలు చెప్తారో కిరణ్మయి గారు, అద్భుతమైనటువంటి మాండలికాలు అలా అలా వస్తుంటాయి. పదాలు విన్నప్పుడు భలే చెప్పిందే అనుకుంటాం. ఎప్పుడో చిన్నప్పుడు మన మేనత్తనో ఎప్పుడో ఎక్కడో మనం విన్న మాట గుర్తుకొస్తూ ఉంటుంది. ఈ కథలలో ఒక కథ జరుగుతూ ఉంటుంది, కానీ ఆ కథా సంవిధానంలో కవిత్వం కూడా ఉంటుంది. కవితాత్మకమైనటువంటి కథలు చెబుతూ ఉంటారు కిరణ్మయి గారు. నిజానికి మంచి పదును దేరినటువంటి కలం రావుల కిరణ్మయి గారిది. కథలన్నీ ఉత్తమ పురుషలో ఉంటాయి. అంటే కథ ఎత్తుగడ ప్రారంభం కాగానే నేను అని మొదలు పెట్టగానే ఇక ఆ పాత్రతోటి మనం వెళ్ళిపోతూ ఉంటాం. పాఠకుడు అలా వెళ్ళిపోతూ ఉంటాడు, ఎక్కడ మధ్యలో ఆగాలనిపించదు.
పాత్రలు అలా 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 ముందుకు పోతూ ఉంటాం. అంటే అది రచనా శైలి, మనల్ని చదివించేటువంటి శిల్పం అనేది రావుల కిరణ్మయి గారిలో విరివిగా ఉన్నది. కథారచయితకి ఇది చాలా ముఖ్యం. ఎంత మంచి విషయం చెప్పినా పాఠకుడికి అది ఆసక్తి కలిగించకపోతే, కథ చివరి దాకా ఏం జరుగుతుందో అనేటువంటి ఆ ఉత్కంఠ కనుక ఉంచకపోతే అది మంచి కథ అనిపించుకోదు. ఓ మంచి నీతి చెప్పాలంటే ఓ నీతి వాక్యం చెప్తే చాలు, కథ ఎందుకు? కథారూపంలో చెబితేనే ఎవరికైనా గుర్తుంటుంది. అందుకే చిన్నపిల్లలకి చిన్నప్పుడు కథలు చెప్పి కింద నీతి వాక్యం అని చెప్పి, ఇందులో ఈ కథలో ఏం నేర్చుకున్నావు నీతి వాక్యం. డైరెక్ట్గా నీతి వాక్యం చెబితే, సూక్తి చెబితే వాడు గుర్తుంచుకోడు, ఇవన్నీ సూక్తులే అనుకుంటాడు. అదే కథ రూపంలో పాత్రల రూపంలో చెబితే గుర్తుండిపోతుంది. కిరణ్మయి గారి కథలు చదువుతుంటే మనల్ని అందరినీ చిన్నపిల్లలు చేసి ఆ కథ చుట్టూ, ఆ పాత్రల చుట్టూ మనల్ని తిప్పుతుంటారు కిరణ్మయి గారు. ఈ కథల్లో ప్రత్యేకత ఏంటంటే ప్రతి కథ కూడా ఒక సానుకూల దృక్పథంతో, ఒక శుభం కార్డుతో ముగిసినట్టే ముగుస్తుంది. చాలా విచిత్రమైనటువంటి అంశం కథలన్నిట్లలో దాదాపుగా. ప్రతి కథ దేనికదే సాటి. ఈ కథలలో తెలంగాణ మాండలికం, ముఖ్యంగా సామెతలు. ఎన్ని సామెతలు చెబుతారో. పామరులకు సాహిత్యం అంత సామెతలే. పామరులు వారి సాహిత్యం అంతా సామెతలు. ఒక సామెత చెప్పారంటే ఆ సామెత నుంచి బోల్డంత విషయం ఉంటుంది. ఇంకా గంట సేపు చర్చించుకున్న విషయాలన్నీ సామెతలోనే ఉంటాయి. అన్ని సామెతలు ఉటంకిస్తారు. మనం కథ చదువుతున్నట్టుగా ఉండదు, ఎదుటివారితో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. ఎప్పుడో కరెంటు పోయినప్పుడు, ఉక్కబోసినప్పుడు మన ఇంట్లో నుంచో మన అపార్ట్మెంట్లో నుంచో అలా రోడ్డు మీదకి బయటకు వచ్చి వరండాలోకి వచ్చినప్పుడు ఆ రోడ్డు మీదుగా వెళ్తున్నటువంటి వాళ్ళు మాట్లాడుకునేటువంటి విషయాలలో అలా ఓ ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటూ వెళ్ళడమో, ఎవరో చర్చించుకోవడమో, వాదులాడుకోవడమో చేస్తుంటే అదే ఒక కథగా అనిపిస్తుంటుంది. అలా జరుగుతున్న దృశ్యాన్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది కథ చదువుతుంటే. అందుకే ఎప్పుడైనా మనకు ఇంటికి వెళ్ళాలనుకుంటే, నగరాలలో ఉంటున్నారు కదా చాలామంది, ఎప్పుడైనా ఎవరితోనన్నా మాట్లాడాలనుకుంటే, ఎవరైనా గుర్తుకొచ్చినప్పుడు మేనత్తలో, మేనమామలో, అమ్మమ్మలో, నానమ్మలో, మన చిన్ననాటి స్నేహితులో ఎవరైనా గుర్తుకొచ్చినప్పుడు, వాళ్ళతోని ఫోన్లో మాట్లాడే అవకాశం లేనప్పుడు, కనీసం అక్కడికి వెళ్ళడానికి లేనప్పుడు, లేదా ఏ పల్లెటూరునో చూడాలని అనిపించినప్పుడు బొడ్రౌతు పుస్తకంలో నుండి ఒక్క కథ చదివితే చాలు, మొత్తం పల్లెటూరి వాతావరణాన్ని మొత్తం చుట్టేసి వచ్చిన బాల్యమంతా గుర్తుకొచ్చిందనుకోండి, ఒక్క కథ చదివితే మళ్ళీ బాల్యంలోకి వెళ్ళి అలా వస్తాం. అంత గొప్ప శిల్పం, శైలి రావుల కిరణ్మయి గారిది. ఆ మధ్య ఒక సినిమా వచ్చింది, సత్యం సుందరం అని. అందులో కార్తీ, ఇంకొక హీరో అరవింద స్వామి. ఈ అరవింద స్వామి కార్తీ రెండు పాత్రలతోనే నడుస్తూ ఉంటుంది. కొన్ని స్త్రీ పాత్రలు ఉంటాయి దాంట్లో. ఆ సినిమా గురించి మళ్ళా మరోమారు మాట్లాడుకుందాం. అన్నీ సానుకూల దృక్పథంతోనే. ఎందుకో నాకు అంత గుర్తుకొచ్చింది, ఇంత బాగా రాసింది కవితలు, మా కథలు కిరణ్మయి గారు అనిపించింది నాకు. ఒక కథ చదువుతుంటే ఓ సినిమా చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ బొడ్రౌతు కథా సంపుటి ముఖ చిత్రం చాలా బాగుంది, చక్కగా బొడ్రాయి పండక్కి బోనాలు చేసుకుని పోయినట్టుగా. తర్వాత 154 పేజీల పుస్తకం ఇది. ఇందులో 30 కథలు ఉన్నాయి. 30 కథలు కూడా దేనికదే సాటి. డాక్టర్ అంపశయ్య నవీన్ గారు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత, వీరు ముందు మాట రాశారు. ఆచార్య నాగపట్ల భక్తవత్సల్ రెడ్డి గారు ముందు మాట రాశారు. వీరు ముందు మాట రాయడం అంటే అంపశయ్య నవీన్ గారు ముందు మాట ఏ పుస్తకానికి, ప్రతి పుస్తకానికి రాయరు వారు. వారికి బాగా నచ్చి వారిని బాగా కదిలిస్తే తప్ప రాయరు. అట్లాగే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్, పూర్వ రిజిస్ట్రార్ గారు నాగపట్ల భక్తవత్సల్ రెడ్డి గారు, వారు అంతే ముందు మాట రాశారు. అట్లాగే దీనికి చక్రవర్తుల శ్రీనివాస్ గారు ముందు మాట రాశారు. రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళు, తెలుగు ఉపాధ్యాయులు. 30 కథలు. ఇవి పేర్లు ఎంత విలక్షణంగా ఉంటాయో ఒకసారి గమనిద్దాం. శ్రీ తెలంగాణ, పసిడిపూలు, బొడ్రౌతు, ఎందుకు నవ్వింది, పండుగ, చిన్నమ్మ, స్నేహ ప్రయాణం, సంస్కారం, జాబిల్లి, అనాథ, తీపి కాకర, విలువైన మరణం, మట్టి గంధం, అనాయాసేన, గంగిరెద్దు, నేను గెలిచాను, అంబా అంబా, ఆమెకో దండం, ఈశ్వరి, ఎవరికి ఎవరు, ఇంకుడు గుంత, నేనెట్లా చచ్చిపోతా, శభాష్ రాము, నాకొక గుండె కావాలి, రామచిలుక, ముద్దమందారం, జాతర, జీవన్మరణం, చెల్లని నోటు, అల్లిపువ్వు. పేర్లన్నీ విలక్షణమైనటువంటివే. ఓ 2-3 కథల గురించి కాస్త షాంపిల్ మాట్లాడుకుందాం, అంతేగాని 30 కథల గురించి చర్చించుకోవడానికి మనకు సమయం సరిపోదు. మరి అన్నీ నేనే చెప్తే మీరు కొన్ని చదవండి. నేను చెప్పిన దానికి మీరు స్వయంగా చదువుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. మొదటి కథ శ్రీ తెలంగాణ. ఈ శ్రీ తెలంగాణ అనేది సంపతి రెడ్డన్న కొడుకు, పోషిరెడ్డి కొడుకు సంపతి అనేట ఆయన బిడ్డ పేరు. జూన్ నెలలో పుట్టిందని శ్రీ తెలంగాణ అని పెడతాడు.
ఇది తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి రోజులలో అతడు తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకుంటాడు, సంపతి అనేవాడు. అతని స్నేహితుడు రాజయోగాచారి. ఓ లేఖ దొరుకుతుంది చనిపోయిన శవం దగ్గర, తెలంగాణ కోసం అని. ఇప్పుడు అతని తండ్రి ఈ రాజవీరాచారి, కమ్మరోళ్ళ రాజవీరాచారి, వీళ్ళిద్దరూ యాదృచ్ఛికంగా అక్కడ ఉంటారు. సరే, తెలంగాణ కోసం అంటే ఏమి రాదు, బిడ్డ పుట్టడం వల్ల చనిపోయింది అంటే ఇంతో అంతో మన నాయకులు ఆదుకుంటారు, కాస్త ఈ రహస్యాన్ని దాచిపెట్టమంటారు. ఈ రాజయోగాచారి రాజవీరాచారి అన్నదమ్ములు. అతడు తెలంగాణ ఉద్యమంలోకి వెళ్ళడం ఈ రాజవీరాచారికి అసలు ఇష్టం ఉండదు. సరే, కొంతకాలం తర్వాత ఆ భార్య, సంపతి భార్య శ్యామల బిడ్డను తీసుకుని మళ్ళీ అత్తారింటికి వస్తుంది. పుట్టింటికి వెళ్ళి మళ్ళీ అత్తారింటికి వస్తుంది. ఆమె అంటుంది, మంచి అయినా చెడైనా నేను ఇక్కడే, ఏది ఏమైనా నా బిడ్డ కోసం నేను ఇక్కడే ఉంటాను, అత్తారింట్లోనే ఉంటాను. ఆమెకు శ్రీ తెలంగాణ అనే పేరు పెడతారు. వీళ్ళిద్దరు అన్నదమ్ముల మధ్య వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చినటువంటి వైరుధ్యం, తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చినటువంటి గొడవ పంచాయతీ, ఈ రహస్యం ఏదైతే ఉందో ఆ లేఖ దొరికింది, నేను చదివాను కానీ చెప్పలేకపోతున్నాను అని రాజవీరాచారి ఏదైతే కుమిలిపోతుంటాడో, చివరికి ఆయన భార్య గుణమ్మ వాళ్ళకు ఆ విషయాన్ని చెప్పి, ఆ శ్యామలకు ఆ విషయాన్ని చెప్పి, ఇదిగో ఈ రహస్యాన్ని ఇంతకాలం దాచిపెట్టాడు కానీ ఆయన తట్టుకోలేకపోతున్నాడు, ఆయన చనిపోయింది తెలంగాణ కోసమే అని చెప్పడంతో ఈ కథ ముగుస్తుంది. అయితే ఈ కథలో ఏమిటంటే రాజవీరాచారిని భార్య అర్థం చేసుకోవడం, అన్నాతమ్ముల మధ్య మాట్లాడుకోరు, మాట్లాడుకోకుండా ఉండలేనితనం. 3 ఏళ్ళు అవుతుంది, అయ్యో ఒక కుటుంబం రెండుగా విడిపోయింది కదా అనే బాధ. అందరూ మంచి వాళ్ళే, పరిస్థితులు వాళ్ళని అలా మలిచేసినాయి. అంటే తెలంగాణ పోరాటం ఒక ఇంట్లో పెట్టిన చిచ్చు. రహస్యాన్ని చెప్పలేక, కక్కలేక, మింగలేక బాధపడుతున్నటువంటి రాజవీరాచారిని గుణమ్మ కాపాడుకోవడం, తెలంగాణ ఉద్యమం, ఆ పరిస్థితులు, కుటుంబాలు, సగటు మధ్యతరగతి కుటుంబాలు ఎలా బాధపడుతుంటాయో చెప్పడం ఈ శ్రీ తెలంగాణ కథలోని విషయం. ఇక రెండవ కథ పసిడి పూలు. పసిడి పూలు అంటే బంగారు పూలు. అసలు ఈ కథ మొదలు కావడమే పార్థివ దేహం మాట్లాడుతూ ఉంటుంది, చనిపోయిన శవం మాట్లాడుతూ ఉంటుంది, నేను పార్థివ దేహాన్ని అని మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఆ శైలి చూడండి, నేను పార్థివ దేహంతో మాట్లాడిస్తుంది రచయిత్రి, అది గొప్ప విషయం. అక్కడి నుంచి మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్కడో మనల్ని ఫ్లాష్ బ్యాక్లోకి తీసుకుపోయి విషయం అంతా చెప్పేసి మళ్ళీ మనకు కథలోకి తీసుకొస్తుంది. పసిడి పూలు అంటే బంగారు పూలు. ఈ కస్తూరమ్మ, కస్తూరికి కొడుకు జ్ఞానేశ్వరు. కస్తూరికి ఎప్పుడో చిన్నప్పుడే పెళ్ళి అవుతుంది. ఆ రాజేష్, ఇతే కస్తూరి భర్త రాజేష్ చనిపోతాడు. ఈ జ్ఞానేశ్వర్ని చాలా అపురూపంగా అల్లారుముద్దుగా పెంచుతుంది కస్తూరి. పని మనిషి ఏమైనా కస్తూరమ్మ అంటుంది, పని మనిషి జానమ్మ. వీళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారు. ఈ కస్తూరికి కొడుకు దగ్గర కోడల దగ్గర ఉండాలని కోరిక. ఈ కొడుకు తల్లికి చెప్పకుండా పెళ్లి చేసుకుంటాడు, విదేశాలకు వెళ్ళిపోయి తల్లిని పట్టించుకోడు. పని మనిషి కొడుకు 10th class fail అవుతాడు, కానీ తల్లిని పట్టించుకుంటాడు, కుటుంబాన్ని పట్టించుకుంటాడు. ఈ కస్తూరికి అనిపిస్తూ ఉంటుంది, అసలు ఎక్కువ చదువుకోవడమే పొరపాట, నేను నా కొడుకుతో ఉండలేకపోతున్నాను కదా. ఎక్కడైనా ఏమేమంటుందంటే, ఎక్కడైనా కాస్త ఊరు బయట ప్రశాంతంగా ఇండివిజువల్ హౌస్ తీసుకుంటే అక్కడ ఇంటి ముందు తులసి చెట్టు పెట్టుకోవచ్చు, కాస్త లేదంటే 4 మొక్కలు పెట్టుకోవచ్చు, 4 పూలతో ప్రశాంతమైన గాలి, 4 కూరగాయలు పెంచుకోవచ్చు. ఇలాంటి కోరికలు కస్తూరికి ఉంటాయి. కానీ కొడుకు ఏం ఆలోచిస్తాడంటే, ఈమె ఎట్లాగో ఒకతే ఉంటుంది, అదే అపార్ట్మెంట్ అయితే వాళ్ళు వీళ్ళు కనీసం రెండు చూసే వాళ్ళైనా ఉంటారు, పని మనిషి అయినా ఉంటుంది. రేపు తల్లికి ఏమైనా అయినా ఆ ఇంటిని కిరాయికి కూడా ఇవ్వచ్చు. ఇది కొడుకు ఆలోచన. కస్తూరి మేనకోడలు జ్యోతిష ఈషా అని పిలుస్తుంది, ఆమెను కూడా చదివిస్తుంది. అయితే ఈ మేనకోడలు కొడుక్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటుంది కస్తూరి. కానీ కొడుకేమో అమెరికాకి వెళ్ళి అక్కడే పెళ్లి చేసుకుంటాడు. అమ్మా నువ్వు ఎక్కడున్నావమ్మా, ఇంకా వెనకట ఆలోచనలోనే ఉన్నావు, సమాజం అంతా ముందుకు పోతుంది, నువ్వు ఇలా ఆలోచించమ్మా అని కొడుకు అంటుంటాడు. పోన్లే ఒకరోజు కాకుండా ఒకరోజు కొడుకులో మార్పు రాకపోతుందా అని. అరే నాకు వేరే ఒక ఇల్లు ఉంటే కాస్త 4 పూల మొక్కలు పెట్టుకొని నేను పూల చెట్లతోనైనా కాస్త సావాసం చేస్తుంటాను, ప్రశాంతమైన గాలి వస్తుందని తల్లి ఆ కోరిక చెబితే కొడుకు కాదంటాడు. ఏవో కారణాలు చెప్పి మొత్తం మీద అపార్ట్మెంట్లోనే వస్తాడు. కానీ చివరికి ఈ కొడుకు రోబోలా తయారవుతాడు. అంటే ఈ కస్తూరి చనిపోయినా గుండెపోటుతో చనిపోతుంది, ఆ మేనకోడలు ఉండగానే చనిపోతుంది. మళ్ళీ మేనకోడలకి ఈమె వేరే పెళ్లి చేస్తుంది, ఇక తప్పదు కదా. కొడుకు అమెరికా నుంచి రాలేక ఓ 116 బంగారు పూలను చేయించి పంపిస్తుంది. బంగారు పూలు చేయించి పంపిస్తాడు. అయితే ఈ బంగారు పూలు అక్కడ ప్రకాశిస్తాయి కానీ పరిమళించవు అంటుంది రచయిత్రి. ఈ వాక్యం ఎంత బాగుంటుందో, కథకు ఆయువు పట్టు. నువ్వు బంగారంతో పూలు చేయిస్తే పూలు ప్రకాశిస్తాయి, అంటే మెరుస్తాయి, ఆడ పెడితే చూడ్డానికి అవో బంగారు పూలు అన్నట్టుగా ఉంటాయి. కానీ వాటిని పరిమళం ఏది? పసిడి పూల జీవితం కస్తూరిది.
ప్రకృతి ఇచ్చిన పూల జీవితం, పని మనిషి జానమ్మది. కుటుంబంతో కలిసిమెలిసి ఉండాలనే కోరిక తీరకుండానే చనిపోతుంది కస్తూరి. నేనే ఎక్కడో ఒక నానీలో రాశా, నానీ శిల్పాల్లో రాశాను. పిట్టముట్టలే అమెరికా కొడుకు అవసరంలో అక్కరకు రాలేదట. ఇంకంతేగా, అలాంటి పరిస్థితి అయిపోయింది కస్తూరి జీవితం. ఇది పసిడి పూలు కథ. అసలు కథ చదువుతున్నప్పుడు మనకు అనిపిస్తుంటుంది చాలా జాగ్రత్తగా ఉండాలి, జీవితాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అరే తల్లి చనిపోయింది రమ్మంటే రాడు, నాకు ఇటీవల కొత్త ఉద్యోగం వచ్చింది, నేను అక్కడ ఉండకపోతే నాకు ఇబ్బంది అవుతుంది, ఎలాగోలా కానీ అంటాడు. ఇక మూడవ కథ బొడ్రౌతు. అసలు ఈ బొడ్రౌతు పేరే పుస్తకానికి కదా పెట్టింది. ఊళ్ళో బొడ్రౌతు ఉంటుంది. ఈ ధనుజయ ఎక్కడో సిటీలో బ్రతుకుతూ ఉంటాడు. ఈ తెలంగాణలో ఈ ముల్కనూరు హుజురాబాదు ప్రాంతంలో ఉన్న ఓ ఊరు. అన్ని ఊళ్ళ పేర్లన్నీ, మాటలన్నీ, పాత్రలన్నీ వరంగల్లు, మేడారము, హుజురాబాదు, కరీంనగర్ మాండలికము అన్నీ ఈ ప్రాంతంలోనే సంచరిస్తూ ఉంటాయి. సిద్దిపేట అన్నీ ఇక్కడి మాండలికాలే పూర్తి నేపథ్యం. ఈ ధనుజయ ఊళ్ళోకి వస్తాడు, బొడ్రౌతు పండగకి వస్తాడు. కానీ ధనుజయ ఒకడే వచ్చి ఓ సిటీలో ఉంటాడు, ఇల్లు వదిలిపెట్టి పోతాడు. మళ్ళీ బొడ్రాయి పండుగ చేసుకుంటారు కాబట్టి అక్కడికి వస్తారు. ఓ 2-3 రోజులలో ఎలాగోలా పని కానీ అంటే ఇల్లు ఊడ్చుకోవడం తుడుచుకోవడం చేసి బొడ్రౌతు పండగ కాగానే వెళ్ళిపోవాలనుకుంటారు. విచిత్రంగా ఈ రాగానే ఇంటి పక్క ఆవిడ వచ్చి, ఎరా ధనుజయ బాగున్నావా? బాగున్నాను, నువ్వు ఒక్కడివే వచ్చినావు, మరి మిగతా వాళ్ళ రేపు వస్తారు, అమ్మ గిట్లా రేపు వస్తారు, అందరూ మిగతా పిల్లలు గిట్లా రేపు వస్తారు, ఇల్లు ఉడిపిద్దామని. అరే నువ్వు హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచో వచ్చావు, ఆకలి అయితే ఉంటుంది, దా కొంచెం భోజనం చేసి పోదురా. అంటే పల్లెటూర్లలో ఇప్పటికీ ఆ సుగుణం, ఆ మానవత్వం అనేది కాస్త భోజనం చేయి, కాస్త చల్లబడు అంటుంటారు. ఇతను అమ్మ రేపు వస్తూ ఉంటుంది అని అంటే సరే ఏదో అందరికీ చెప్పి ఉంటాడు, ఏదో తెలియని బాధతో ఉంటాడు. తెల్లవారి వాళ్ళ అమ్మ వస్తుంది, ఏదో తెలియని బాధతోనే ఏదో బాధలో ఉండి ఆ బొడ్రౌతు పండుగ చేసుకుంటూ ఉంటాడు. ఇంతకీ ఏమిటి ఆ తెలియని బాధ అంటే, ఈ ధనుజయకు కొడుకు కూతురు ఇద్దరూ కులాంతర వివాహానికి పూనుకుంటారు. అయ్యో ఊళ్ళో ఈ విషయం తెలిస్తే పరువు ఏమైపోతుంది, ఊళ్ళో అందరూ రకరకాల సారె పోసుకోవడం, పండగలు చేసుకోవడం, రకరకాల పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకుంటున్నారు, నేను మాత్రం సిటీకి వెళ్ళి ఇలాంటి పరిస్థితుల్లో ఉండిపోయాను, నాకు పిల్లల పెంపకం రాలేదా అని ఈ ధనుజయ బాధపడుతూ ఉంటాడు. ఈ తల్లి అడుగుతుంది, ఏమిట్రా ఏదో నువ్వు ఇట్లా సతమతం అయిపోతున్నావు, ఏమిటి, ఎందుకు నువ్వు ఇట్లా అయిపోయినావు అంటే అసలు విషయం చెప్పి ఏడుస్తాడు ధనుజయ. ఇప్పుడు తల్లి చెబుతున్నటువంటి మాటలు, ఆయన తల్లి, ఆయన అవ్వ హితబోధ ఈ కథకు చాలా ముఖ్యం, బొడ్రౌతు కథకు. అప్పుడు అంటుంది, కులము మతము కాదు మనసులు ముఖ్యం అని కులాంతర వివాహాన్ని సమర్థించింది. కాలానికి తగ్గట్టు అడుగేయాలి అని కొడుకు హితబోధ చేస్తుంది. ఈ పాత్ర చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఎక్కువ చాదస్తాలు ఉండేది మన తెలంగాణలో గ్రామీణ ప్రాంతాలలో ముసలి వాళ్ళలోనే ఎక్కువ చాదస్తాలు ఉంటాయి. అదేమిట్రా మన పరువు ఏమైపోతుంది, మనకు మన ఇల్లు ఏమిటి, మన ఖాందాన్ ఏమిటి, ఇట్లా మాట్లాడుతుంటారు. కానీ ఆమె కాలానికి తగినట్టు అడిగేయాల బిడ్డ, అదేమీ తప్పు కాదు అని కొడుకులో ధైర్యం నింపుతుంది. అంటే ఎంత పరిణితి చెందినటువంటి పాత్ర అంటే ఇలా ఉంటే, పాత్రలు ఇలా బాగుంటే ఎంత బాగుంటుందో కదా అనిపిస్తుంది. అప్పుడు ఆయన మనస్ఫూర్తిగా బొడ్రౌతు పండుగ చేసుకుంటాడు. బొడ్రౌతును చూసి ఆరాధిస్తాడు. అంటే బొడ్రౌతుల తన జీవితంలో బొడ్రౌతుల తల్లి నిలిచి ఆయనకు ఆ ధైర్యాన్ని నూరిపోసింది. మరో కథ ఎందుకు నవ్వింది అంటే, ఓ తండ్రి, ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు ఇద్దరు బిడ్డలు, చిన్న కొడుకు ఇద్దరు కొడుకులు. ఈ ఇద్దరు బిడ్డలు అయినందుకు కొడుకును కోడలను ఊకే నిందిస్తుంటాడు తండ్రి, ఇద్దరు కొడుకులైనందుకు గర్విస్తుంటాడు. కానీ ఈ తండ్రి 80 ఏళ్ళ ముసలివాడైనప్పుడు చివరికి వృద్ధాశ్రమం గతి అవుతుంది. చిన్న కొడుకేమో ఉత్తర కొరియాలో ఉంటాడు, పెద్ద కొడుకేమో అనారోగ్యంగా ఉంటాడు. ఎవరినైతే నిందించాడో ఆ ఇద్దరు ఆడపిల్లలే ఇతని కర్మకాండాలు చేస్తారు. ఈ విషయం గుర్తుకొచ్చి ఆ తల్లి అంటే కోడలు, పెద్ద కోడలు నవ్వింది. ఈయనకు ఒకటే సతాయింపు లోపల, ఎందుకు నవ్వింది, ఎందుకు నవ్వింది, ఎందుకు నవ్వింది, ఇదిగో ఎందుకు నవ్వింది అని మళ్ళీ ఆయన బిడ్డే చెబుతుంది. ఈ కథ బాగుంటుంది, చివరి వరకు కూడా మనకు కూడా అర్థం కాదు ఎందుకు నవ్వి ఉంటుంది అని. ఇక చివరి కథ, ఈ కథ గురించి రెండు మాటలు మాట్లాడుకొని ముగిద్దాం. ఈ కథ పేరు పండుగ. నాగమయ్య అనేట ఆయన బిడ్డ వేనమ్మ, అల్లుడు పరమేష్. వీళ్ళకేదో మనవరాలు కట్నం ఒప్పుకుంటారు, 50,000 ఇవ్వాలి. ఈయనకు కొడుకు కోడలు. ఈయన దగ్గర డబ్బులు లేవు. 2 సార్లు ఇద్దామని 50,000 తయారు చేసుకుంటాడు. కానీ మళ్ళీ ఈ కొడుకు కోడలకు రకరకాల అవసరాలలో ఇస్తాడు. బిడ్డను పండక్కి పిలవాలి, సంక్రాంతి పండక్కి పిలవాలి, మల్లన్న బోనాలకు పిలవాలి, పిలుస్తాడు. కానీ బిడ్డ వస్తే 50,000 ఎట్లా ఇవ్వాలి? కొడుకు ఏమంటుందో, కోడలు ఏమంటుందో, 2-3 సార్లు గొడవలు పంచాయతీలు ఇంట్లో అవుతాయి. అక్కడ బిడ్డ ఏమనుకుంటుందంటే తండ్రిని అర్థం చేసుకుంటుంది. తండ్రి ఏదో పిలుస్తున్నాడు కానీ ఆయన ఎన్నో బాధల్లో ఉంటాడు. అల్లుడు చెప్తుంది, ఏమయ్యా మనం ఇప్పుడు పుట్టింటికి వెళ్తాం కానీ అక్కడ నువ్వు కట్నం పైసలు అడగకు, సంక్రాంతి కాదు ఉగాదికి ఇస్తానన్నాడు నాయన.
సరే అంటాడు పరమేష్. కానీ ఈమెమనుకుంటుందంటే, బిడ్డ వేనమ్మ, ఈ ఉగాది వరకు నేనే ఒక చిట్టి వేసి ఎక్కడైనా భర్తకు తెలియకుండా 50,000 నాయనకిచ్చి నాయన చేత ఇప్పిస్తా. పాత్ర పరిణితి చూడండి, ఎవరికి చెప్పను, ఎవరికి అట్లా అట్లా మాట్లాడుకుంది, అట్లా నిర్ణయం తీసుకుంది, అలా ఆలోచించింది. ఇక ఇంటి దగ్గర కొడుకు కోడలు కూడా చక్కని పరిణితి కనపరిచింది. చివరిలో కథ మొదలంటా రకరకాల గొడవలు పంచాయతీలతో వచ్చింది, కానీ చివరికి మాత్రం ఏమంటుందంటే ఆ మాట చెప్పుకుని తీరాలి. కోడలు అంటుంది, ఏదో ఇంతకాలం నేను స్వార్థంతో మాట్లాడాను, కానీ ఆ మామ దగ్గరికి వచ్చి అంటుంది, మామ నేను నా బిడ్డలాగమైతారని స్వార్థంతో ఏదో ఏదో ఏం మాట్లాడతానో తెలియకుండా మాట్లాడినా, కానీ మామ రేపు వదినొచ్చి పైసలిగిన యాజ్యస్తే ముందటికి బిడ్డనిచ్చి కాళ్ళు అడిగేదాన్నే, అదేదో ఇప్పుడే పట్టుకొని కొద్ది దినాలు ఆగమని బతిమలాడుకుంటా. వెనకటి సంతి అత్త ఆడబిడ్డల మర్యాద చేస్తేనే ఇప్పటికీ కూడా వాళ్ళు సంబరంగా వచ్చిపోతా అంటారు. ఆ మర్యాద నేను కూడా కాపాడుకుంటా. ఇంటాడి బిడ్డ ఇలవేలు పసుంటిది, నేను వదినను అట్లనే అనుకుని అరుచుకుంటా, కానీ మీరు నా మాటలు మధ్యలో పెట్టుకొని నా మీద మనసిరిగా కొట్టుకొని నన్ను చెడ్డగా అనుకుంటే మాత్రం నా మీద ఒట్టే అన్నది. ఎవరు? కోడలు మామతో అన్నది. ఇక నాగమయ్య ఆయన భార్య పరేషానై దగ్గరికి పోయి, రేణుక నాకు నువ్వు ఓటి, నా బిడ్డోటి కాదే, నా బిడ్డ ఇట్లా మాట్లాడుంటే బాధపడటన్నా చెప్పు, వదినగిన పైసలు అడిగితే నువ్వు అన్నట్టే చేదూతి, పెయ్యిల అన్నీ బాగుంటేనే పానం బాగుంటుంది, అట్లనే ఒకిట్లా అందరూ సంబరంగా ఉంటేనే ఆ ఇల్లు బాగుంటుంది, నువ్వు అన్నవని నేను బాధపడితే నీ చిన్నతనానికి నా పెద్దతనానికి తేడేమున్నదని సముదాయించిండ్రు. నాగమయ్య పూర్తిగా నిమ్మలబడ్డాడు. సాయంత్రం వేనమ్మ వచ్చింది. పైసల గురించి ఎవ్వరి భరోసాల వాళ్ళు ఉన్నారు. పైసా చిచ్చుపెట్టి తమ అనుబంధాన్ని ఏడ బుగ్గి చేస్తుందోనని భయపడ్డ నాగమయ్య, వేనమ్మ, కోడలు రేణుక, తన చెల్లెళ్ళు అందరూ పసుపు కుంకుమ బెల్లమన్నం వండి బంతిపూలతోటి బూదిచ్చిన బోనం కుండలు తల మీద పెట్టుకొని కదులుతాంటే అచ్చంగా అనుబంధాల పూర్ణకుంభం కదులుతున్నట్టే తలుసుకొని మనసు నిండుగా పండుగ చేసుకున్నాడు నాగమయ్య. ఎప్పుడు పండుగ? నిజమైన పండుగ ఎప్పుడు? అందరూ కలిసిమెలిసి ఉండి అనుబంధాలను జుర్రుకుంటూ ఉన్నప్పుడు, ఆత్మీయత అనురాగాలను కలబోసుకుంటూ ఉన్నప్పుడు, అందరూ కలిసి ఒకచోట కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు, కిలకిలమైన ఆ ఇల్లు నవ్వులతో వెలుగుతున్నప్పుడు అదే కదా నిజమైన పండుగ. ప్రతి పాత్ర కూడా చాలా చక్కగా మాట్లాడుతుంది, పరిణితితో మాట్లాడుతుంది ప్రతి కథలో. అంటే వీటన్నిటికంటే ముందు రచయిత్రి రావుల కిరణ్మయి గారు తనకు ఈ సమాజం పట్ల సానుకూల దృక్పథం ఉంది. ఇగో ఇది ఈ పాత్ర ఇలా ఉంటే సమాజం బాగుంటుంది కదా అని, ఈ పాత్ర ఇలా ఆలోచించవచ్చు కదా అని. మరి ఇంత అద్భుతమైనటువంటి కథలు రాసినటువంటి బొడ్రౌతు కథా సంపుటి రచయిత్రి రావుల కిరణ్మయి గారిని నేను ఈ పుస్తకం చదివిన తర్వాత మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కథలు రాసి సమాజంలో ఒక సానుకూల దృక్పథాన్ని తీసుకురావాలని, ఈ కథారచయిత్రికి మరింత పేరు ప్రతిష్టలు రావాలని. ఎందుకంటే కథారచయిత్రి ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా చాలా తక్కువ మంది ఉన్నారు. ఉన్న వాళ్ళల్లో విలువైనటువంటి ఆనిముత్యం, విలువైనటువంటి కథారచయిత్రి, అద్భుతమైన కథారచయిత్రి రావుల కిరణ్మయి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ బొడ్రౌతు కథా సంపుటిని పాఠకులందరూ చదవాలి, తెలుగు భాషాభిమానులందరూ చదవాలి, తెలంగాణ మాండలికాల సొగసు అర్థం చేసుకునే వాళ్ళందరూ చదవాలి. ముఖ్యంగా భాషోపాధ్యాయులు చక్కగా చదివి ఈ కథలు అర్థం చేసుకొని పిల్లల్లో ఇలాంటి మంచితనాన్ని, భాషా సొగసును, తెలంగాణ ఆత్మను పిల్లల్లో కలిగించాలి, భాషా సౌందర్యాన్ని ఉట్టిపడేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రావుల కిరణ్మయి గారికి మరోమారు అభినందనలు, ధన్యవాదాలు.